నేను రాజకీయం వదిలేస్తా. వినయ్ రెడ్డి మీద నువ్వు నంబర్లు హైయెస్ట్ నంబర్లు ఇచ్చినావు ఆర్మూర్లో. నువ్వు, నీ తమ్ముడు, నీ యొక్క పిఏలు గిఏలు కలిపి సీఎం రిలీఫ్లల్లా, కళ్యాణ లక్ష్మిలల్లా, నీ దళిత బంధుల నువ్వు ఏడేడ పని చేస్తే ఆడాడ కమిషన్లు ఆల్రెడీ తీసేసుకున్నావు. నువ్వు తీసుకోలేదని చెప్పి ఏడన్నా చెప్పు. ప్రతి దాంట్లో ఎట్లయితే కేసీఆర్, కేటీఆర్ ఓఆర్ఆర్ని ముందే అమ్ముకున్నాడో అట్లా నువ్వు ఆర్మూర్లో ఎక్కడ వదలలే, ఏది వదలకుండా ప్రతి దగ్గర పాపం లాస్ట్ నీ నాయకులు ఇప్పుడు ఎవడైతే నువ్వు అనుకుంటున్నావు కావచ్చు నీ వెనకాల 100 మంది ఉన్నారు, 100 మంది ఎవరో కాదు రాబాయ్, నీతోని నష్టపోయిన నాయకులు వాళ్ళు. అర్థమవుతుందా జీవన్ రెడ్డి? నీ చరిత్ర నువ్వు అనుకుంటున్నావు ఖాళీ సినిమా పేర్లే పడ్డాయి. నీ చుట్టాలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, నీ చుట్టాలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకు చెప్పాలన్నా నువ్వు చేసిన దొంగ కార్యక్రమాలు ఇవన్నీ కూడా తొందరలోనే మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, పిసిసి గారితో మాట్లాడి నీ చరిత్ర అంతా కూడా మొత్తం పుటాపంచలు చేస్తా బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, మళ్ళొకసారి మా సుదర్శన్ రెడ్డి గారి మీద కానీ, మా మహేష్ అన్న గారి మీద కానీ, మా రేవంత్ అన్న మీద కానీ మాట్లాడినావా బిడ్డ, ఇక నిన్ను ఆర్మూర్లో కూడా తిరగనీయం. నువ్వు గతంలో ఇసపల్లి దగ్గర చేసినావు, నువ్వు చేసిన దాని మీద కూడా తీసి నేను బొక్కలు లేపిస్తా బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. ఆల్రెడీ నువ్వు ఇక్కడ ఆర్టీసీలో లీజ్ తీసుకున్న దానికి ఎస్ఎఫ్సి లోన్ కింద నువ్వు సుమారు 50 కోట్లు కట్టాలి. యాజ్ ఏ ఇండివిజువల్గా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక లోన్ ఎవరికి ఉంది అంటే జీవన్ రెడ్డికి ఉంది. యాజ్ ఏ ఇండివిజువల్ తెలంగాణ రాష్ట్రంలో వింటున్నారా, 50 కోట్ల రూపాయలు వీడు కట్టాలా సుమారు ఆర్టీసీకి. అది కాకుండా పాపం ఒక ఆయన బాబు అని చెప్పి ఎన్ఆర్ఐ బాబు, ఈయన దోస్తాన కాకముందు మంచి బతుకు బతికిండే అమెరికాలో. ఆ బాబుకి ముందట ఒక 2 ఎకరాల గుట్ట ఉన్నది. ఆ గుట్ట తీయడానికి ఎంతనో 90 లక్షల కోటి రూపాయలు డీల్. తోవిండు తోవిండు తోవిండు, పాపం ఆయన 90 ఇచ్చిండు, కోటి ఇచ్చిండు. దాని తర్వాత మెల్లమెల్లగా ఈయన ఊబిలకు లాగి సుమారు 4 కోట్ల రూపాయలు ఆ ఎన్ఆర్ఐ బాబు దగ్గర తీసుకున్నాడు. వాళ్ళ పరిస్థితి అమెరికాకి 2-3 సార్లు వచ్చిపోయిండు. పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఆయన ఏ రకంగా ఉందంటే చెప్పుకోలేకపోతున్నాడు బాధ, ఎట్లన్నా బయటపడి పాపం ఆయన చెప్తుండు. నేను దీన్ని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోతా, బిడ్డ నువ్వు ఏడేడా పబ్లిక్ ఇవ్వాలి వాళ్ళందరినీ కూడా తీసుకొని పోయి నువ్వు ఏమేం చేసినావో నీ తప్పు లేదు అన్నీ కూడా తీసి ముందర పెడతా. మళ్ళొకసారి నేను మళ్ళీ చెప్తున్నా జీవన్ రెడ్డి, నువ్వు ఇంకొకసారి మా పార్టీ గురించి కానీ లేకపోతే మా నాయకుల గురించి కానీ నువ్వు మాట్లాడితే నీ మొత్తం చిట్టా ఇప్తా బిడ్డ. నువ్వు ఏడేడేమేం చేసినావు మొత్తం చిట్టా ఇప్తా. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు ఏం మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటున్నావు కావచ్చు, చెప్పిందే చెప్పుకుంటా ఏదేదో మాట్లాడుకుంటా అక్కడ ఏముండదు, సబ్జెక్ట్ ఉండదు, ఏముండదు. ఇంకొక విషయం, ఇక నా మీద మాట్లాడిండు, నేనట నంబర్లు అమ్ముకుంటున్నానట. నువ్వు ఏమేం చేసినావో 146 నంబర్లని నేను ఆల్రెడీ క్యాన్సిల్ చేయించిన. 2 లేఅవుట్లు నువ్వు నీ సమయంలో ఇచ్చిన లేఅవుట్లకు వెళ్ళి గవర్నమెంట్ ఏదైతే 10% ల్యాండ్ ఉందో అది కాకుండా ఎక్సెస్ ఏదన్నా అసైన్ ల్యాండ్ ఉంటే 9 గుంటలు ఒక వెంచర్ల నుంచి ఇంకో వెంచర్ల నుంచి ఒక 8 గుంటలు ఎంతనో తీసి బయట పెట్టినాం. మొన్న మొన్న కూడా 202 సర్వే నంబర్ల 1 ఎకరం 9 గుంటలు గవర్నమెంట్ బోర్డు బాతినాం. నువ్వు చెప్తున్నావు 20 ఎకరాల లేఅవుట్ అవన్నీ కూడా నీ హయాంలో జరిగినాయి. అట్లనే నీ తమ్ముళ్ళు నీ మొత్తం నీ దుకాణం ఏమేమి చేసిర్రో అన్నీ కూడా తొందరలోనే మొత్తం పూర్తిగా తీసి పెడతా. వాళ్ళందరూ వచ్చి నేను బట్టలు ఇప్పుతారు కొడుకా. నువ్వు మాట్లాడుతున్నావు అయితే పెద్ద పతివ్రత లెక్క మాట్లాడుతున్నావు కదా, నిన్ను తొందరలోనే వీళ్ళందరూ వచ్చి బట్టలు ఇప్పుతారు. అట్లా కాకుండా ప్రభుత్వ నిధులతోని ఇవాళ సాక్షి పేపర్లు వచ్చింది, ప్రభుత్వ నిధులతోని వెంచర్ అని. ఇది చూడండి ఒకసారి. ఈ వెంచరు మాణిక్ బండార్ దగ్గర ఉంది, సుమారు 175 నుంచి 200 ఎకరాలు. దీంట్లో సర్వే నంబర్ 81 గూపన్పల్లిలో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఆల్రెడీ ఎండోమెంట్ ల్యాండ్ ఒక 5 ఎకరాల దాకా ఉంది. బచ్చల కుంట అని ఒక కుంట ఉంది, ఆ కుంటను కూడా మింగేసిర్రు. ఇవన్నీ కూడా దీని వెనుక పూర్తిగా ఈ జీవన్ రెడ్డి లేఅవుట్ ఇది పూర్తిగా జీవన్ రెడ్డిదే. దీంట్లో ఒక 2 బ్రిడ్జ్లు కట్టడం జరిగింది. దాంట్లో ఏదైతే అర్బన్ నిజామాబాద్ అర్బన్ సంబంధించి అభివృద్ధిలో భాగంగా మాణిక్ భండారికును బోరిగాం కలిపి 5 కోట్ల 5 కోట్ల నిధులు అభివృద్ధి కోసం ఇచ్చారు. ఈ దొంగ ఏం చేసిండంటే ఈ 10 కోట్ల రూపాయలు తీసుకపోయి 2 బ్రిడ్జిలు ఆ లేఅవుట్లో పెట్టిండు. పెట్టి వాళ్ళతోని మాట్లాడుకుంటూ నేను ఏదైతే ఈ 10 కోట్లు మీకు బ్రిడ్జిలు కట్టిస్తున్నానో దానికి గాను మీరు సుమారు 28,000 గజాలు ఎన్నో ఇవ్వాలని చెప్పి ఒక అగ్రిమెంటు, ప్లస్ ఏ సమస్య ఉన్నా కానీ ఇవన్నీ ముంచిండు, మొత్తం మునిగిపోయి ఉంది కదా, దానికి వెళ్ళి తీస్తా మొత్తం కలిపి 28 అని చెప్పి ఎన్నో గోడలు గిడలు కట్టుకున్నాడట. దాని మీద కూడా బిడ్డను అనుకుంటున్నావు కావచ్చు అయిపోయిందని, ఇది చాలా అయింది, ఖాళీ సినిమా పేర్లు ఇప్పుడు చాలా అయినాయి, నిన్ను మామూలుగా ఉరికియర్రా నాయన నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. మా నాయకులకు కూడా చెప్తున్నా, ఏడన్నా పిచ్చి కూతలు కూస్తే ఎప్పటికప్పుడు వాళ్ళు కానీ వాళ్ళ కింద నా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవడన్నా మాట్లాడితే అప్పటికప్పుడే ఖండించండి. ఈ దొంగ ఆర్మూర్ ప్రాంతాన్ని 10 సంవత్సరాలు వెనకకు తీసుకుపోయాడు. మళ్ళా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు వీడు. వీడి ఇంకా దీక్షనట నిన్న, వీని దీక్ష, వీని కథ, వీని ఫేస్ ఆల్రెడీ చూడలేక ఆర్మూర్లో ఫ్లెక్సీలు పెట్టి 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 మొత్తం మీడియా మిత్రులు కానీ అందరూ కూడా ఇంకా నిన్న మాట్లాడిన దాంట్లో మీడియా మిత్రులు కూడా మాట్లాడుతున్నారు. మీడియా మిత్రులతో అంటే నేనట ఏమో చేసిండట, ఏదో లేఅవుట్లోనట మీతో మాట్లాడుకున్నానట. పాప మున్సిపల్ కమిషనర్ మీద మాట్లాడతాడు. వెతికి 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 తీసుకొచ్చిన మున్సిపల్ కమిషనర్లను కానీ ఆఫీసర్లను కానీ భీమగల్లో ఒక ఎస్ఐ ఆయన అక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. పంపిస్తుంటే అన్న ఆర్మూర్కి వస్తా అంటే సరే ఉంది అవకాశం అని చెప్పి మనం చెప్పడం జరిగింది. దాంట్లో నేనట 15 లక్షలు తీసుకున్నానట. అది నీ కల్చర్ రా రే, నీది. నీ ఇందాక మా అధ్యక్షులు చెప్పినట్టు పచ్చకార్ల కామర్లోనికి లోకమంతా పచ్చనే కనబడుతుంది. నీ కల్చర్ నువ్వు కానీ నీ తమ్ముడు కానీ నీ సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రతి దాంట్లో మళ్ళీ చెప్తున్నా సీఎంఆర్ఎఫ్లు కానీ చిన్న చిన్న పాపం సీఎంఆర్ఎఫ్ వాడు 3 లక్షలు దవాఖానలో పెడితే దానిలో 50,000 70,000 అవుతుంది. అందులో కూడా 2-3 వేలు తీసుకుంటారు ఈ దొంగలు, వాడు వాని కింద వ్యవస్థ అంతా కలిపి. అది కాకుండా కళ్యాణ లక్ష్మిలో తీసుకుంటుండే ప్రతి దాంట్లో కమిషనే. ఏదైతే దళిత బంధు ఉందో దాంట్లో 3-4 లక్షల రూపాయలు ఇవన్నీ తీసుకొని బలిసి బలిసి కొట్టుకుంటుండు. నేను ఒక్కటి చెప్తున్నా బిడ్డ, నువ్వు 100 కోట్ల దాకా ఈ ప్రాంతంలో ఇవ్వాలా. వాళ్ళందరికీ నేను చెప్తున్నా, నా దగ్గర రండి, మీ అందరినీ ముఖ్యమంత్రి తీసుకుపోతా. ఈడొకటి భక్తుల గుట్ట ఉంటుంది, 15-16 ఎకరాలు వాడిని బలవంతం చేసి వాళ్ళ దగ్గర నుంచి రాసుకున్నాడు. రాసుకొని 16 గుంటల దగ్గర లేడు, పక్కకున్న ఇంకో 15-16 ఎకరాలు కూడా పట్టాలు ఎక్కియడం జరిగింది. వీళ్ళందరూ కూడా చెప్తున్నా, మిమ్మల్ని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోతా, ఈ దొంగని ఈ ఆర్మూర్ ప్రాంతం కాదు నిజామాబాద్ జిల్లాలో కూడా తిరగనీయకుండా చేస్తా అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా చెప్తున్నా. అట్లనే దేవాదాయ శాఖ వదలలేదు, ఏ శాఖ వదలలేదు. ఒకసారి మా నాయకుల మీద కానీ మా పార్టీ మీద కానీ ఏమన్నా మాట్లాడితే మాత్రం బాగుండదు. హైలైట్ అవ్వాలనుకుంటున్నావు కావచ్చు, నువ్వు ఆల్రెడీ ఖతమైపోయినావు. ఆల్రెడీ నువ్వు ఏమేమి మాట్లాడినావో మొత్తం కూడా ప్రతీది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతా. నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి చేసినావు ఈ ఆర్మూర్ ప్రాంతంలో ప్రతీది కూడా తొందరలోనే బయట పెట్టి నిన్ను జైలుకు పంపుతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. వీడు మామూలుడు కాదు, విని భగవంతుడు వీడిని తీసుకుపోయి ఎన్నోది ఏడాల పడేయాల. వీడు అనుకుంటుండు కావచ్చు ఏం మాట్లాడి చెల్తుందని బిడ్డ చూస్తున్నా.
ఆ ఎడారిలో పంపిస్తే ఇసుక అమ్ముకుంటారు ఇంట్లో మందు.
ఒక దగ్గర ఎమ్మెల్యే అంటే లాస్ట్ టైం ఎండ ఒక మంత్రి రికార్డ్ చేసుకోరు, ఒక మంత్రి జీవన్ రెడ్డి గారి గురించి ఏం చెప్పిండ్రంటే, జీవన్ రెడ్డి గాడు గురించి ఏం చెప్పిండ్రంటే, ఒక మల్కాజ్గిరిలో ఒక ఆమెకి పాపం 2 కోట్ల రూపాయలు వీళ్ళు నమ్మి పెట్టింది. 2 కోట్ల రూపాయలు వీళ్ళు నమ్మి పెట్టింది. పెడితే వీడు ఏం చేసిండు, ఆమెకి సంవత్సరం నరనో ఏమో ఇస్తా అని చెప్పి మాట్లాడిండు. దాని తర్వాత అది ఏమైపోయింది, ఇయ్యలే. ఆమె రోజు పొద్దున వీళ్ళ ఇంట్లో కూర్చుంటుండే, రోజు పొద్దున కూర్చుంటుంది. నాకు తెలిసి టీఆర్ఎస్ నాయకులు మీరు చూసుకోరు, ఆమె పాపం వచ్చి రోజు పొద్దున కూర్చుంటుంది. అయితే ఆ మంత్రికి తెలిసింది ఇట్లా ఈయన 2 కోట్ల రూపాయలు ఇచ్చిండు అనేది తెలిసింది. ఆమె పిలిచి చెప్పిండు, అమ్మ నీకు పైసలు ఉంటే అడవిలో భూమి కొనుక్కో, ఏడా అడవిలో భూమి కొనుక్కోరు, కొనుక్కుంటే ఎప్పటికన్నా ఏదన్నా పుసుకనంత ఓ చెట్టో పిట్టో ఏదన్నా వస్తుంది, వీని దగ్గర పెట్టకని చెప్పింది. ఒక అంత ప్రమాదకరమైన మనిషి. అందుకోసమే
నంద్యాల శటగోపం పెట్టిండు, 26 లక్షలు వసూలు చేయించిండు.
ఇక వీని పని అది కదా, ప్రతిదానికి శటకోపం. గుడిని వదలడు, దేన్ని వదలడు, పాపం వాళ్ళ చుట్టాలను వదలడు, వాళ్ళ బామ్మలను వదలలే, వాళ్ళ మామను వదలలే, ఎవరిని వదలలే. ఎవడైతే దగ్గరకు వచ్చి అన్న బావ అన్నాడా మనకందరికీ శటకోపం పెట్టిండి దొంగ. రైట్.